ఇదే పదాన్ని ఉపయోగించాడు, యేసు ఈ మాటలు చెప్పి. ఏడవ అధ్యాయంలో మనం చూసాము, యేసు ఈ మాటలు చెప్పి అని కొండ మీద ప్రసంగం చెప్పిన తర్వాత ఆ పదం వాడాడు. కొండ మీద ప్రసంగాన్ని ఆయా సందర్భాల్లో మనం వింటున్నాం కాబట్టి నేను దాన్ని ఎక్కువగా ఎలాబొరేట్ చేయాలనే ఆలోచన కాదు. కానీ ఈ పంతొమ్మిదో అధ్యాయం దగ్గరికి వచ్చేసరికి యేసు ఈ మాటలు చెప్పి అనే పదాన్ని మరొకసారి ఇక్కడ ఉపయోగించాడు. ఏ మాటలు చెప్పి అని కనుక ప్రశ్నించుకుంటే ఆ పై అధ్యాయాన్ని లేదా పైకి దగ్గరగా ఉన్న మాటలు మనం చదవాలి, ఆ కాంటెక్స్ట్ మనం చదవాలి. అప్పుడు యేసు ప్రభు ఏం చెప్పారు అనే విషయం మనకు అర్థమవుతుంది. ఆ పైన ఏముందో మొత్తం చదవడానికైతే సమయం లేదు, కానీ నేను అవుట్లైన్ చేస్తాను, చాలా జాగ్రత్త వినండి. ఒక రోజున పేతురు యేసు ప్రభు దగ్గరికి వచ్చి, అయ్యా, నా సహోదరుడు నా విషయంలో తప్పిదం చేస్తే నేను అతన్ని ఎన్నిసార్లు క్షమించాలి అని అడిగాడు. మీలో ఎప్పుడైనా ఆలోచన వచ్చిందా, నేను ఎన్నిసార్లు క్షమించమంటారండి? ఎప్పుడైనా క్షమాపణ అనే ప్రసంగం మనం వింటే ఇది నా కోసం కాదులే, ఎందుకంటే నేనైతే క్షమించను. ఎవరిని క్షమించో? ఎవరో ఒకళ్ళు ఉంటారు లైఫ్లో. బహుశా కొంతమంది జీవితంలో భర్త అయ్యి ఉండొచ్చు. నా భర్తను మాత్రం నేను క్షమించే ప్రసక్తే లేదండి. కంఠంలో ప్రాణం ఉన్నంత వరకు నా భర్త మీద ఈ పగ, కక్ష, ప్రతీకారం కొనసాగుతూనే ఉంటుంది అని కొంతమంది అనొచ్చేమో. వెస్లీ గారు, నేను ఎవరినైనా క్షమిస్తాను కానీ నా భార్యను క్షమించనండి అని కచ్చా కట్టుకుని కూర్చున్న పురుషులు కూడా ఉండుంటారు. వారందరితో చక్కగా ఉంటారు, అందరితో బాగా మాట్లాడారు. కానీ భార్య దగ్గరికి వచ్చేసరికి మాత్రం ఆ స్నేహభావం ఉండదు, ఆ ప్రేమ ఉండదు, ఆమెతో ఆ కలివిడితనం ఉండదు. ఎందుకోసం అంటే ఏదో రకమైన ఒక సంఘటనను హృదయంలో పెట్టేసుకుని, ఒక విషయాన్ని మనసులో పెట్టేసుకుని ఆ కక్ష, ప్రతీకారేచ్ఛ తమ క్రియల్లో చూపిస్తూ ఉంటారు. I can't forgive that person. నా సహోదరుని క్షమించలేనండి, నా సహోదరుని క్షమించలేనండి, నా ప్రక్క విశ్వాసాన్ని క్షమించలేనండి. రకరకాల పరిస్థితుల్లో కొంతమంది ఉంటారు. పేతురుకు ఒక రోజున ఇదే అనుమానం వచ్చింది. ఒకసారి యేసుప్రభుని అడిగేద్దాం, ఆయన ఏం చెప్తాడో చూద్దాం అని చెప్పి ప్రభు దగ్గరికి వచ్చి అడిగాడు, ప్రభువా, నా సహోదరుడు ఒకవేళ నా ఎడల తప్పిదం చేస్తుంటే, నేను చేసుంటే కాదు, అతను గనక చేసుంటే నేను ఎన్నిసార్లు క్షమించాలి? ఒక ఏడు సార్లు క్షమించా అని అడిగాడు. ఏడు అనే మాట ఎందుకు అక్కడ వాడాడంటే, జూయిష్ రబ్బాయిస్ చెప్పే మాట ఏంటంటే, you can forgive a person for seven times, that's the ultimate forgiveness. నువ్వు ఒక వ్యక్తిని ఏడు సార్లు కనుక క్షమించగలిగావంటే నువ్వు చాలా గొప్పోడివి, నువ్వు చాలా ఉన్నతమైన ఆధ్యాత్మిక స్థితిలో ఉన్నవాడు. Try to forgive somebody for at least for seven times. ఇంకా ఎనిమిదోసారి అక్కర్లేదు అన్నట్టుగా వారి బోధలు ఉండేవి. ఏడు సార్లు కనుక నువ్వు క్షమించగలిగితే ఒక వ్యక్తిని నువ్వు చాలా గొప్ప క్షమాపణ గుణం కలిగి ఉన్నావని రబ్బీలు బోధిస్తారు, యూదా రబ్బీలు బోధించేవారు. పేతురు వచ్చి అది అడిగాడు, యేసు ప్రభువా, ఏడు సార్లు క్షమిస్తే గొప్పే కదా అన్న అంటే ప్రభువారు ఏమన్నారంటే, పేతురు ఏడు సార్లు కాదు డెబ్బది ఏండ్ల డెబ్బది ఏడు సార్లు, ఏడు మార్లు మట్టుకే కాదు, డెబ్బది ఏళ్ల మార్లు మట్టుకని ప్రభు చెప్పారు. ఒక ట్రాన్స్లేషన్లో ఏం రాశారంటే డెబ్బది ఏడు అంటే సెవెంటీ సెవెన్, డెబ్బై ఏడు సార్లు అని. మరొక ట్రాన్స్లేషన్లో రాశారంటే సెవెంటీ సెవెన్ కాదు, అది సెవెంటీ ఇంటూ సెవెన్ అంటే ఎంత అయింది? నాలుగు వందల తొంభై సార్లు. సాధ్యమేనా ఒక వ్యక్తిని నాలుగు వందల తొంభై సార్లు క్షమించడం? యేసు ప్రభు ఒక లిమిట్ పెట్టారా? ఆయన ఒక సరిహద్దు నియమించారా? నాలుగు వందల తొంభై ఒకటోసారి అంటే ఒక ట్రాన్స్లేషన్ ప్రకారం కనుక మనం చూసుకుంటే నాలుగు వందల తొంభై ఒకటోసారి ఇంక క్షమించొద్దా? పోనీ డెబ్బై ఏడు అనుకుంటే డెబ్బై ఎనిమిదోసారి క్షమించొద్దా? యేసు ప్రభు ఏం చెప్పాలనుకున్నారు అక్కడంటే it's unlimited forgiveness. ఎన్నిసార్లైనా క్షమించడానికి నువ్వు సిద్ధంగానే ఉండాలి. ఒకవేళ వారు తమ తప్పును ఒప్పుకోగలిగితే, తమ తమ యొక్క అపరాధమును ఒప్పుకోగలిగితే నువ్వు క్షమించడానికి సిద్ధంగానే ఉండాలి. క్షమాపణ అనేది మొట్టమొదటిగా క్షమించబడే వ్యక్తికి మేలు చేయడం మాత్రం కాకుండా నీకు కూడా చాలా మేలు చేస్తుంది. ఎందుకోసం అంటే ఆ గ్రడ్జ్ నీలో ఉన్నప్పుడు, ఆ ప్రతీకార ఇచ్చ నీలో ఉన్నప్పుడు, ఆ కోపం నీలో ఉంచుకున్నప్పుడు అది ఎదుటి వ్యక్తిని దహించక మునుపే నిన్ను కూడా ఇబ్బందులు పెడుతుంది.